తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై చెవిరెడ్డి సమీక్ష. తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 10వ తేదీన నిర్వహించే వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లను ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బుధవారం ప్రత్యేకంగా సమీక్షించారు. ఆలయం వద్ద ఇప్పటికే 90% పైగా పనులు పూర్తి కావడంతో వాటన్నింటినీ నిశితంగా పరిశీలించిన ఆయన పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని భక్తుల రద్దీకి తగ్గట్టుగా క్యూలైన్లు ఏర్పాటు చేయాలని, ప్రధాన ఆలయం ముందు భద్రతాపరమైన చర్యలు చేపట్టేందుకు ప్రైవేట్ సెక్యూరిటీని అందుబాటులోకి తీసుకోవాలని సూచించారు. ఆలయం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు వీలుగా ప్రత్యేకంగా కళావేదికను ఏర్పాటు చేయాలని అన్నారు. వైకుంఠ ద్వారం గుండా వచ్చి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులు అందరికీ అన్న ప్రసాదాలు నిరంతరాయంగా అందేలా చూడాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఎప్పటిలాగానే వైకుంఠ ద్వారానికి అలంకరించే పువ్వుల విషయంలో రాజీ పడరాదని, సుగంధ భరిత పుష్పాలు, పరిమళ భరిత పత్రాలతో భక్తులను ఆకట్టుకునేలా అలంకరణ చేయాలని అన్నారు. చివరగా తుమ్మలగుంట ప్రధాన ఆలయంతో పాటు గ్రామ శివార్ల వరకు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలను పరిశీలించారు. ఈ సమీక్షా సమావేశంలో ఆలయ ఈవో సుబ్రహ్మణ్యం రెడ్డి, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.